Lakshmi Srinivasa Jewelleries, proprietors Duggi Srinivasarao, Duggi Abhinay, IT hub ఎదురుగా, ఇల్లందు క్రాస్ రోడ్, Khammam.
నమస్తే, welcome to Suman TV. మన Khammam Sathupalli లో ఈ రోజు అయితే ఈకో తేజస్ కంపెనీ వారు శ్రీ లక్ష్మీ నరసింహ మోటార్స్ వాళ్ళైతే ఈకో తేజస్ కంపెనీ డీలర్షిప్ తీసుకోవడం అయితే జరిగిందనమాట. మనందరికీ తెలిసిందే, ఈ పొల్యూషన్ రోజుల్లో ఇప్పుడున్న పెట్రోల్ ధరలకి సమాధానం చెప్తూ ఈకో తేజస్ వాళ్ళైతే మంచి మోడల్స్ ఈవీ బైక్స్ అయితే ముందుకు తీసుకురావడం జరిగింది. దీంట్లో నార్మల్ గా హెవీ బైక్స్ కూడా తీసుకొచ్చారు. సో ఫార్మర్స్ కి అండ్ బిజినెస్ మెన్స్ కి యూజ్ అయ్యేలాగా. సో ఇలాంటి కొత్త కొత్త మోడల్ బైక్స్ మన Sathupalli నగరంలో కూడా ఈ డీలర్షిప్ రావడం అనేది చాలా విశేషం చెప్పుకోవచ్చు. ఈ రోజు అయితే ఈ బైక్ షోరూమ్ ఓపెన్ కాబోతుంది. సో ఇక్కడికి ముఖ్య అతిథులు రాబోతున్నారు. అంతేకాకుండా గెస్ట్ ఇక్కడ ఈకో తేజస్ కంపెనీ నుంచి మేనేజర్స్ రాబోతున్నారు. సో వాళ్ళని అడిగి మనం ఈకో తేజస్ కంపెనీ బండ్లు ఎలా ఉన్నాయి, సో వాటి ప్రత్యేకతలు, అంతేకాకుండా ఈ డీలర్షిప్ తీసుకున్న వాళ్ళు బైక్ కాస్ట్లు ఎలా ఉన్నాయి అంటే మనం ఈకో తేజస్ కంపెనీ వాళ్ళైతే మిగిలిన ఈవీ బైక్స్ తో పోల్చుకుంటే చాలా రీజనబుల్ ప్రైస్ లో అయితే స్టార్ట్ అవుతున్నాయి అన్నమాట బైక్స్ అని చెప్పొచ్చు మనం వేరే వాటితో పోల్చుకుంటే. సో మనం చూడొచ్చు, ఇక్కడ లోపల ఎంటర్ అవుతున్నాం, బైక్స్ చూడొచ్చు, చాలా కలర్ఫుల్ గా చాలా మంచి మంచి కలర్స్ అయితే అందుబాటులో తీసుకొచ్చారు. రెడ్ కానివ్వచ్చు, బ్లూ కానివ్వచ్చు, అంతేకాకుండా యాష్, బ్లాక్, ఎల్లో లాంటి మంచి మంచి వైట్ లాంటి ఫ్యాన్సీ కలర్స్ అన్ని ఉన్నాయి. సో ఈవీ బైక్స్ లో కూడా అంతేకాకుండా ట్రాన్స్పోర్ట్ వెహికల్ కూడా మనకి అందుబాటులో ఉన్నాయని చెప్తున్నారు. సో మనకి ఈ రోజు ఇక్కడ గుడ్ న్యూస్ ఏంటంటే ఇలాంటి ఈకో తేజస్ అనే పెద్ద కంపెనీలు మన Khammam కి Sathupalli కి రావడం, ఇక్కడ నుంచి డీలర్షిప్ ఇవ్వడం కూడా జరుగుతుంది అనమాట. అంటే డీలర్షిప్ అంటే ఇక్కడ Sathupalli నుంచి ఎవరైనా ఇంకా బైక్ షోరూమ్స్ మీకున్న షోరూమ్స్ లో అడిషనల్ గా ఈ బైక్స్ అమ్ముకోవాలన్నా అలాంటివి కూడా మనం ఇక్కడ డీలర్స్ ఇస్తున్నారు. సో చాలా ఫ్రెండ్లీ బడ్జెట్ లో స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి ఈ బండ్లు. అంతేకాకుండా ఇప్పుడున్న ఈ పొల్యూషన్ రోజులు అందరూ చాలా వరకు మనం ఈ Electric Bikes కే ఎక్కువ ప్రజలు మగ్గు చూపుతున్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. సో ఈ సిచ్యువేషన్ లో ఇలాంటి షోరూమ్స్ మనకి ఇక్కడికి రావడం, మనకు అందుబాటులో దొరకడం అనేది చాలా విశేషంగా చెప్పుకోవచ్చు. అంతేకాకుండా ఈకో తేజస్ కంపెనీకి కూడా మంచి గుర్తింపు వచ్చింది. సో అందరూ ప్రజలందరూ ఈ అవకాశాన్ని వినియోగించుకొని బైక్స్ కొనుక్కోవాలని మా సుమన్ టీవీ ద్వారా కోరుకుంటున్నాం. మనం ముందైతే వచ్చిన గెస్ట్లతో మాట్లాడి ఓపెనింగ్ లో ఉన్న ఆఫర్స్ గురించి, మేనేజర్ చెప్పే విషయాల గురించి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం.
ఇక్కడికైతే మువ్వ విజయ్ బాబు గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. ఇరిగేషన్ డెవలప్మెంట్ చైర్మన్ గా ఉన్నారు. సో సార్తో మాట్లాడి మనం ఈ ఈవీ బైక్ విశేషాలు కానివ్వచ్చు, ఇక్కడ ఇలాంటి షోరూమ్ రావడం, సో అందరికీ అందుబాటులోకి రావడం ఎలా అనిపిస్తుంది అనే ముఖ్య విషయాల మీద సార్తో మాట్లాడి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. నమస్తే సార్, ఎలా ఉన్నారండి?
నమస్తే, బాగున్నాను. ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు సుమన్ టీవీ ప్రేక్షకులకు, అదేవిధంగా తెలంగాణ ప్రజలకు. ఈరోజు Sathupalli పట్టణంలో Eko Tejas company electronic vehicles ని ఇంట్రడ్యూస్ చేసే దాంట్లో భాగంగా భాస్కర్ గారు ఇక్కడ షోరూమ్ ని ఏర్పాటు చేసి ఈ డిస్ట్రిబ్యూటరీగా ఈ సెంటర్ Sathupalli ప్రాంతం పారిశ్రామికంగా అభివృద్ధి చెందే దాంట్లో భాగంగా మరి భాస్కర్ గారి ఆధ్వర్యంలో ఈ రెండు రాష్ట్రాల్లో కూడా ఈ EV Vehicles ని అందించే బాధ్యత ఇక్కడి నుంచే తీసుకోవటం జరిగింది. శ్రీకారం Sathupalli నుంచి జరగటం కూడా చాలా సంతోషం అనిపిస్తా ఉంది. అయితే మనం చూసినట్లయితే అటు స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్ గవర్నమెంట్ రెండు కూడా ఈ పొల్యూషన్ ని దృష్టిలో పెట్టుకొని సోలార్ ఎలక్ట్రానిక్ సిస్టమ్ ని ప్రజలకు అందించి అందుబాటులోకి తీసుకొచ్చి దీని ద్వారా మనం పొల్యూషన్ కంట్రోల్ చేయాలనేది రెండు ప్రభుత్వాలు కూడా చాలా అద్భుతంగా పనిచేస్తూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఈ ఎలక్ట్రానిక్స్ వెహికల్స్ మీద కూడా ప్రజలు కూడా ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. వీటి మీద కొంత సబ్సిడీస్ ఇచ్చే కార్యక్రమం కూడా రాష్ట్ర ప్రభుత్వాలు తీసుకుంటున్నాయి కాబట్టి ప్రజలు కూడా దీని మీద ఎక్కువ మక్కువ చూపిస్తున్నారు. రెండోది, మనం పెట్రోలు, డీజిల్ ఈ వాడకం వాడటం వల్ల వీటి ఉత్పత్తులు విదేశాల్లో ఉండటం, విదేశీ సుంకాలు చెల్లించటం, వీటన్నిటి వల్ల కూడా మారక ద్రవ్యంలో కూడా మనకి కొంత నష్టం జరుగుతుంది. కాబట్టి తప్పకుండా ప్రజలు ఈ ఎలక్ట్రానిక్ వెహికల్స్ ని భవిష్యత్తులో ఇంకా ఎక్కువగా వాడాలనేది కూడా మా ఆకాంక్షను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
Okay, thank you so much. అంటే ఇప్పుడు మనం బైక్స్ లో చాలా పెట్రోల్ తో పోల్చుకుంటే ఈవీ బైక్స్ కూడా చాలా పొల్యూషన్ ఫ్రీ అంటున్నాం, పవర్ కూడా తక్కువ ఛార్జ్ అవుతుంది. సో మీరు ప్రజలకి ముందుకొచ్చి తీసుకోవాలనే దాని గురించి చెప్తే వాళ్ళకి ఏం సజెషన్ ఇస్తారు సార్? అంటే ఈ బైక్స్ ప్రిఫర్ చేయాలి అంటే?
వాస్తవంగా గతంలో కొన్ని ఇబ్బందులు ఉండేవి ఎలక్ట్రానిక్ వెహికల్స్తో. రాను రాను కొంత సాంకేతికంగా దాని మార్పులు తీసుకొచ్చి ఇప్పుడు భాస్కర్ గారు చెప్తున్నారు, ఈ ఎకో తేజస్ అనే కంపెనీ 4 అవర్స్ దాన్ని ఛార్జింగ్ పెడితే దాదాపు 100 కిలోమీటర్స్ అది ఆగకుండా ప్రయాణం చేసే సౌలభ్యం ఉంది. కాబట్టి చాలా తక్కువ ఖర్చుతోని ఈరోజు వాళ్ళు ఈ బైక్ను వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి పెట్రోల్ అదే 100 కిలోమీటర్లు వెళ్ళాలంటే దాదాపు 150 రూపాయల వరకు ఖర్చు అయ్యే అవకాశం ఉంది. ఇవాళ లీటర్ 100 రూపాయలు ఉంది. ఇది చాలా తక్కువ ఖర్చుతోని ఈ మోపెడ్ని వాడుకునే అవకాశం ఉంది. కాబట్టి ప్రజలు కూడా తప్పకుండా దీన్ని వాడుకుంటారని చెప్పి నేను అనుకుంటాను.
Sathupalli లో ఈకో షోరూమ్ బైక్ ఓపెనింగ్ అయితే షోరూమ్ జరుగుతుంది కదా. సో ఇక్కడ మనతో పాటు ఇక్కడ డీలర్ ఉన్నారన్నమాట, భాస్కర్ రావు గారు. సో తను ఈకో తేజస్ కంపెనీ నుండి మన Sathupalli కి అయితే డీలర్షిప్ తీసుకోవడం జరిగింది. సో ఓవరాల్ గా ఇప్పుడు ఈకో బైక్స్ అనేది చాలా ట్రెండింగ్ గా నడుస్తుంది. పొల్యూషన్ ఫ్రీ కానివ్వచ్చు, ఇప్పుడున్న పెట్రోల్ ధరలు కానివ్వచ్చు. సో ఇలాంటి సిచ్యువేషన్ లో సార్ ఇప్పుడు Sathupalli లో ఇలాంటి బైక్ షోరూమ్ పెట్టారు. సో తను ఎలా ఫీల్ అవుతున్నారు, అంతేకాకుండా ఈ బైక్ షోరూమ్ ఇక్కడ అవేర్నెస్ ఎలా తీసుకురాబోతున్నారు అనేది సార్ మాటల్లో అడిగి తెలుసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాం. హాయ్ భాస్కర్ రావు గారు, నమస్తే అండి. అంటే సార్ చెప్పండి, అంటే మీకు ఎలా వచ్చింది అసలు ఈ థాట్ ఇక్కడ బ్రాంచ్ తీసుకురావాలి ఈకో తేజస్ వాళ్ళది ఈవీ బైక్స్ అనేది?
థాట్ అంటే ఎప్పటి నుంచో అనుకుంటున్నాం మేడం షోరూమ్ పెట్టాలని. ఇలా సాత్విక్ గారు వాళ్ళంతా పరిచయం అయ్యి ఇలా షోరూమ్ ని తేజ గారు అంతా ఓపెనింగ్ చేయమంటే సరే అని ఓపెన్ చేసాం.
ఓకే, అంటే ఇప్పుడు నార్మల్ గా బైక్ షోరూమ్ అంటే ఇలా ఈవీ బైక్స్ ఇక్కడ ప్రజల్లో అంటే అవేర్నెస్ ఉందంటారా? ఎక్కువ మీకు సేల్ అవుతాయి అనేది మీకు ఎలా అనిపిస్తుంది? ఎక్కువ ప్రజల్లో ఆల్మోస్ట్ అవేర్నెస్ వచ్చింది. సో ఇక్కడ ఈకో తేజస్ కంపెనీ తీసుకున్నారు, సో మీకు ఎలా సేల్స్ ఉండబోతుంది అనుకుంటున్నారు?
సేల్స్ బాగానే ఉంటుందని ఆశిస్తున్నాం మేడం. ఇక్కడే కాకుండా ఆంధ్ర తెలంగాణలో మొత్తం కూడా 4 జిల్లాలు తీసుకున్నాం డిస్ట్రిబ్యూషన్.
ఓకే,
దాని మొత్తం మన ఇక్కడి నుంచే డీలర్షిప్.
అంటే ఎక్కడెక్కడికి తీసుకున్నారు సార్ డీలర్షిప్ మీరు? అంటే ఆంధ్ర తెలంగాణలో ఏరియాస్ ఏమన్నా ఐడియా చెప్తారా?
ఆంధ్రాలో జంగారెడ్డిగూడెం, చింతలపూడి, నూజివీడు, గన్నవరం, మైలవరం, ఇబ్రహీంపట్నం, కంచికచర్ల, నందిగామ, జగ్గయ్యపేట. తెలంగాణలో సూర్యాపేట, మిర్యాలగూడ, కోదాడ, Khammam, తొర్రూరు, మహబూబాద్, వైరా, Sathupalli, అశ్వారావుపేట, భద్రాచలం ఈ అన్ని నియోజకవర్గాలు మళ్ళీ అన్ని మండల పరిసర ప్రాంతాల్లో కూడా మా షోరూమ్లు ఓపెనింగ్ చేయడానికి మా వంతు కృషి చేస్తాం.
ఓకే సార్, అంటే ఇప్పుడు మరి కస్టమర్స్కి ఇప్పుడు డెలివరీ విషయానికి వస్తే కంపెనీ దగ్గర నుంచి కానివ్వచ్చు, అంటే ఎలా ఇస్తున్నారు వాళ్ళకి డెలివరీ? అంటే ఇప్పుడు ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవడం, లేదంటే షోరూమ్కి వచ్చి వాళ్ళు తీసుకోవడమా, ఎలాంటివి చేస్తున్నారు ఇప్పుడు ప్రస్తుతానికి?
షోరూమ్ వచ్చి బుకింగ్ చేసుకోవడం, మనం ఆన్లైన్ లేదు, షోరూమ్కి వచ్చి బుకింగ్ చేసుకోవడం.
ఆన్లైన్ షోరూమ్కి వచ్చి విజిట్ చేసి బుక్ చేసుకుంటున్నారు. ఎక్కడైనా సర్వీస్ పరంగా చెప్పండి సార్, అంటే ఇప్పుడు సర్వీస్ ఈవీ బైక్స్ అనగానే మనకు వచ్చే నార్మల్ ప్రాబ్లమ్స్ ఏంటి, వాటికి సొల్యూషన్స్ ఏమని చెప్తారు మీరు?
సర్వీస్ మొత్తం మా దగ్గరే మేడం. మొత్తం వస్తే ఒక గంటలో బండి సర్వీస్ చేసి ఇచ్చి పంపుతాం. సర్వీస్ వారంటీ మొత్తం ఇక్కడే.
బ్యాటరీ ప్యాకప్ అలాంటి విషయానికి వస్తే ఇప్పుడు ఈవీ బైక్స్ అనగానే మనం ఎక్కువ బ్యాటరీ డిపెండెంట్. సో ఎంత ఛార్జింగ్ పెడితే ఎన్ని అవర్స్ మనకి వర్క్ చేస్తుంది అంటారు బైక్?
లిథియం బ్యాటరీ అయితే 4 అవర్స్ ఛార్జింగ్ పెడితే 100 కిలోమీటర్స్ వస్తుంది మేడం. గ్రాఫిన్ బ్యాటరీ అయితే 60 కిలోమీటర్స్ వస్తుంది. 6 నుంచి 7 అవర్స్ ఛార్జింగ్ పట్టుద్ది, 60 కిలోమీటర్స్ వస్తుంది. ప్రైస్ కూడా తక్కువలో ఉంది. మనం మ్యాక్సిమం 60 ఏళ్ళ నుంచి 90 ఏళ్ళ మధ్యలోనే ఉన్నాయి మేడం బైక్లు అన్నీ కూడా.
ఇప్పుడు నార్మల్ గా ఇప్పుడు లగ్జరీ ఆన్ రోడ్ డే కాకుండా ఇప్పుడు ఫార్మర్స్ కి యూజ్ అయ్యే కూడా మన దగ్గర మోడల్స్ తీసుకొచ్చారు. సో వాటి గురించి ఫార్మర్స్ కి తీసుకోవాలి అంటే వాళ్ళకి ఏం సజెస్ట్ చేస్తారు మీరు?
లగేజ్ వెహికల్స్ ఉన్నాయి మేడం, వ్యాపారస్తులకు కూడా ఉపయోగపడతాయి. 300 kgs luggage vehicles ఉన్నాయి మన దగ్గర.
ఫార్మర్స్ కూడా ఇవి బాగా యూజ్ అవుతాయి అంటారు. సో లగేజ్ వెహికల్స్ అంటే ఇప్పుడు రోడ్డు మీదే కాకుండా అవి మట్టి మీద అలాంటి వాటి మీద ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా ఎలా ఉంటుంది, వాటి యూజేజ్ ఎలా ఉంటుంది అంటారు?
ఎలాంటి ప్రాబ్లం ఉండదు మేడం, ఎక్కడైనా వెళ్తాయి ఫ్రీగా.
మనం ఎంత వెయిట్ అయినా కానీ 300 కేజీస్ వరకు వేసుకొని వెళ్ళొచ్చు లగేజ్. మా షోరూమ్కి ఇచ్చేసి ఓపెనింగ్ చేసిన మువ్వా విజయబాబు గారికి మా వంతు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.